నా పేరు పేతల సత్యనారాయణ కస్మా పెంటపాడు కౌలు రైతునే మరి ధాన్యానికి గవర్నమెంట్ ఎంతైతే రేటు నిర్ణయించిందో ఆ రేటు ప్రకారంగా మరి నలభై ఎనిమిది గంటల్లో మరి బడ్ డబ్బులు పడిపోవడం జరిగింది మరి గత ప్రభుత్వంలో మరి రెండు నెలలకే మూడు నెలలకు కూడా డబ్బులు పడకపోతే రైతులు మరి అడిగి అడిగితే ఎరిపప్ప అనే సందర్భంలో మనం గతంలో చూసాం మరి ఆ విధానం ఇప్పుడు లేదు ఆ సాంప్రదాయాన్ని ఎవరు పాటించరు రైతు అనేది మరి దేశానికి ఎల్లుమో మరి రాజకీయ నాయకులు ఎవరైనా సరే మరి రైతుని ఎంతో గౌరవంగా చూస్తారో మరి అటువంటి రైతుని మరి దిగజార్చే విధంగా మరి ఎటగారం కింద ఎరిపప్ప అనే మరి సందర్భాలు అన్న సందర్భాలు గతంలో చూశాం మరి ఆ సంప్రదాయం లేదు ఇప్పుడు మరి రైతుకి ఎంతో ఆనందంగా మరి ఏదైనా అప్పులు తీసుకోవాలన్నా మరి రాబోయే కాలానికి రబీకి మరి తొందరగా మన సాధ్యపడాలన్నా మరి ముందుకెళ్లాలన్న డబ్బులు అమ్మటే రావడం వల్ల రైతుకి కొంత కొంత అప్పు తీర్చుకుని కొంత దగ్గర పెట్టుకుని మరి రాబోయి రబీకి ముందుకు వెళ్తానికి రైతు ముందుకు చూస్తున్నాడు మరి ఇటువంటి మరి ప్రభుత్వాన్ని మరి ఇది మంచి ప్రభుత్వం ధాన్యం డబ్బులు పడిపోతున్నాడు ఇరవై నాలుగు గంటల పడిపోతున్నాడు మందులు కొట్టేళ్ళకి ఇచ్చేస్తున్నా తాడోళ్ళకి ఇచ్చేస్తా మిషన్ కోసిన వాళ్ళకి మాకు ఆనందంగా ఉందండి కథ పరితుల మీద ఇదే పేరుతో బాగుందండి చక్కగా ఇంతవరకు మూడు నెలలు రెండు నెలలు పడి కాదు ఇప్పుడు అలాడదాయి ఇరవై నాలుగు గంటలు పడిపోతున్నాయి బ్యాంక్ వెళ్ళగానే ఎంపీ చేస్తున్నారా బాగుందండి నా ఇరవై ఎనిమిది గంటల డబ్బులు పడిపోతున్నాయి ఈ మందులు గుట్లు కూడా ఈ గుట్లు కూడా ఇచ్చుకోవాల్సి వస్తుంది ఇచ్చుకుంటామండి చాలా ఆనందంగా ఉంది కన ప్రభుత్వంలో ఉన్నామండి నెలకారు కూడా పడ్డాండి డబ్బులు ఏ రోజు బ్యాంకు వెళ్ళి పడలేదండి పడలేదని కోరండి ఇలా పడిపోయినాయని కోరండి చాలా ఆనందంగా ఉందండి మాకు అండి ఇది ఇది రకంగా అయితే మాకు చాలా బాగుంటుంది అండి